పల్నాడులో యాదవులపై వైసీపీ రౌడీల దౌర్జన్యం కొనసాగుతూనే ఉంది. మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం మిర్యాల గ్రామానికి చెందిన తెలుగు యువత నాయకుడు బత్తుల శ్రీనివాసరావు యాదవ్ కి సంబంధించిన ట్రాక్టర్ మీద ఉన్న వరిగడ్డితో సహా ట్రాక్టర్లు తగలబెట్టిన వైసీపీ రౌడీలు మాజీ ఎమ్మెల్యే జంగాల కృష్ణమూర్తి ఎన్నికల ప్రచార నిమిత్తం మిర్యాల గ్రామానికి రాగా బత్తుల శ్రీనివాసరావు యాదవ్ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. తెలుగుదేశానికి మద్దతుగా గ్రామంలో కృష్ణమూర్తిని ప్రచారం నిర్వహించడానికి కీలక పాత్ర వహించారు. ఇది తట్టుకోలేని వైసీపీ రౌడీలు శ్రీనివాసరావు యాదవ్ ట్రాక్టర్ వరిగడ్డితో సహా తగలబెట్టారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాట్లాడే జగన్ రెడ్డి, నేను గొర్రెలు కాసేవాడిని అని చెప్పుకునే అనిల్ కుమార్ యాదవ్ యాదవుల మీద జరుగుతున్న దౌర్జన్యాలకు ఏమి సమాధానం చెప్తారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి పల్నాడులో యాదవులపైన హత్యలు, దాడులు, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి. ఇప్పటికైనా పల్నాడులో ఉన్న యాదవులందరూ కూడా ఇలాంటి వాటిని ఖండించకపోతే ముందు ముందు చాలా తీవ్ర ఇబ్బందులు పడతారని అన్నారు.